హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడే చాలా ఈజీగా చేసుకునే ఒక breakfast రెసిపీని చూద్దామండి. ఒకే ఒక్క స్పూన్ ఆయిల్ తోటి ఈ breakfast ను తయారు చేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. తక్కువ నూనెతోటి హెల్తీగా ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. దీనికోసం మీరు పప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు, రుబ్బ అవసరం లేదు. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ breakfast రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకోవాలి. బొంబాయి రవ్వను మిక్సీ జార్లో వేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా కొంచెం రవ రవ్వగా ఉన్నా పర్వాలేదు, కొంచెం గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి ఒక పావు కప్పు పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు ఒక టీ స్పూన్ వేసుకున్నాను నేను ఇక్కడ. అలాగే ఒక టీ స్పూన్ పంచదార వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. అలాగే ఒక చిటికెడు బేకింగ్ సోడా కూడా వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పెరుగంతా కూడా విస్కర్ తోటి బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి నీళ్ళని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఆ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న రవ్వను కూడా వేసుకోవాలి. రవ్వ వేసుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ పలచగా లేకుండా ఇక్కడ చూపించినట్లుగా ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, క్యాప్సికమ్, అలాగే ఉల్లిపాయ, ఒక టమాటో అన్నీ కూడా ఒక్కొక్కటి తీసుకున్నానండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇలా గిన్నెలోకి వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక అర టీ స్పూన్ కారం, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు, అంటే నేను ఇక్కడ ఒక పావు టీ స్పూన్ వేశాను. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా ముక్కలకి బాగా పట్టించి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకోవాలండి. ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. దీన్ని మనం స్టీమ్ చేసి తీసుకోవాలి కాబట్టి ఈ కొంచెం వెడల్పుగా ఉన్న ప్లేట్ తీసుకోండి. ఇక్కడ మనకి రవ్వ అనేది నానుతుంది, కొంచెం గట్టిపడింది కాబట్టి మరికొంచెం నేను ఇక్కడ నీళ్ళని వేశాను. నీళ్ళని వేసి ఇక్కడ చూపించిన కన్సిస్టెన్సీలో మనం బ్యాటర్ని తయారు చేసుకోవాలి. ఫస్ట్ అయితే కొద్దిగా వేసుకోండి. ఇలా వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా సగం వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకొని కలుపుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసుకోవాలి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుందండి. ఈ breakfast చాలా హెల్దీ, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వెజిటేబుల్స్ మొత్తం వేసుకున్న తర్వాత పైన మనం మరికొంచెం పిండిని వేసుకోవాలి. ఇలా మిగిలిన పిండి మొత్తం కూడా వేసేసుకోవాలి.
ఇలా పిండంతా వేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో నీళ్లు పోసుకొని ఒక కింద ఏదైనా ప్లేట్ కానీ ఏదైనా పెట్టుకొని దానిపైన ఈ ప్లేట్ పెట్టుకొని స్టీమ్ కుక్ చేసుకోవాలండి. అంటే ఆవిరి మీద ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకి ఇది చక్కగా రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను, మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇక్కడ చూస్తే చాక్ తోటి మనకి ఏమి అంటుకోవట్లేదు కాబట్టి ఇది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మనకి ఇది కొంచెం సేపు అలాగే వదిలేసేయాలి. కొంచెం సేపు ఉన్న తర్వాత దీన్ని బయటకు తీసేసి దీన్ని ఏదైనా గరిటెతోటి ఇలా చుట్టూ స్క్రాప్ చేసుకుంటే మనకి ఇది బయటకు లూజ్ అయిపోతుంది. ఇలా లూజ్గా అయిపోయిన తర్వాత దీన్ని ఇక్కడ చూపించినట్లుగా పీసెస్గా కట్ చేసుకోండి. మనకి పిజ్జా పీసెస్ ఎలా ఉంటాయో అలా కట్ చేసుకోండి. చూడటానికి బాగుంటుంది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి breakfast. ఇలా నేను ఈ పార్ట్స్ మొత్తం కూడా ఎయిట్ పార్ట్స్ అయ్యాయి అన్నమాట. ఈ షేప్లో కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక పీస్ తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకి ఈ షేప్ అనేది ఇలా ఉంటుంది. ఇలా పీసెస్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందామండి. ఎక్కువ నూనె అవసరం లేదండి, ఒకే ఒక్క స్పూన్ నేను ఆయిల్ వేసాను ఇక్కడ. ఈ ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ బాగా వేడవనిచ్చి ఇలా పీసెస్ని ఒక ఫోర్ పీసెస్ నేను ఇక్కడ వేసుకుంటున్నాను. అసలు ఆయిల్ పీల్చుకోవండి, జస్ట్ మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి వీటిని. రెండు వైపులా కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ చక్కగా రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చి పైన క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగానే ఫ్రై అయిపోతాయి, ఎక్కువ టైం ఏం పట్టదు. నేను ఇక్కడ ఒక మూడు నిమిషాలు ఫ్రై చేశాను అనమాట రెండు వైపులా కూడా. చూసారు కదా, ఇలా మంచి కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు వీటిని మనం బయటకు తీసేసుకుందాం. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకైతే బాగా నచ్చుతాయి. మనకి వెజిటేబుల్స్ కూడా వేసినట్టే తెలియదు అనమాట. పిల్లలకైతే బాగా నచ్చుతాయి, చాలా ఇష్టంగా తింటారు. మీరు నైట్ డిన్నర్కైనా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా, లంచ్ బాక్స్లోకైనా ఇది ఈజీగా చేసేయచ్చు. దీన్ని టమాటో కెచప్తో సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ హెల్దీ అలాగే టేస్టీ breakfast రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for.